వైకాపా హయాంలో ఆరోగ్య శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఏలూరుకు చెందిన ఆళ్ల నాని నగరాభివృద్ధికి ఏమాత్రం కృషి చేయలేదని తెలుగుదేశం అభ్యర్థి బడేటి రాధాకృష్ణ మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్న తన సోదరుడు బడేటి కోట రామారావు హయాంలోనే అభివృద్ధి జరిగిందన్నారు. గడిచిన ఐదేళ్లలో వైకాపా నేతలు దోచుకోవడం తప్ప అభివృద్ధిపై దృష్టి పెట్టలేదని ఆరోపించారు. ప్రజాప్రభుత్వం వస్తేనే మళ్లీ అభివృద్ధి గాడిన పడుతుందంటున్న రాధాకృష్ణతో మా ప్రతినిధి ముఖాముఖి.
అధిష్టానం ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో అమలు చేసి విజయవంతం చేసే మంచి నేతగా ఏలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బడేటి రాధాకృష్ణయ్యకు మంచి పేరుంది. కూటమి తరపున తొలిసారిగా ఏలూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజల్లో తిరగడం పక్కన పెడితే ఎప్పటి నుంచో మీరు ప్రజల్లో ఉన్నారు. అసలు ప్రజల సమస్యలు ఎలాంటివి మీ దృష్టికి తీసుకొచ్చారు?
ప్రజలు ఐదు సంవత్సరాల నుంచి కూడా అనేక సమస్యలు, ఎందుకంటే శానిటైజేషన్ మీద కానీ, అలాగే పెద్ద హాస్పిటల్ మీద కానీ, అలాగే ట్రాఫిక్ సమస్య మీద కానీ, అలాగే గంజాయి విషయంలో కానీ చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు మేము చేసిన తర్వాత వాళ్ళు గడప గడపకు మేము వెళ్తాం, ఆ సమస్యలు తీరుస్తాం అని చెప్పి వెళ్ళారు. కానీ ఏ ఒక్క సమస్య తీరలేదు. శానిటైజేషన్ వ్యవస్థ అయితే పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. వాళ్ళకి కూడా బ్లీచింగ్ కానీ, ఏదైతే ఫాగ్ కొడతాం కానీ, అలాగే పెనాయిల్ చల్లటం కానీ, దోమలు అనేది ఏలూరు నియోజకవర్గంలో శుభ్రంగా ఎక్కడైనా వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే దోమ కుట్టిందంటే జగన్ గుర్తొస్తున్నాడు అనే సామెతను వాళ్ళు చెప్తున్నారంటే దోమలు ఏ విధంగా ఉన్నదన్నది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఉన్నారు అన్న సంగతినే మర్చిపోయి ఈ పరిపాలన సాగించడం జరిగింది.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇన్ని సమస్యలు మీ దృష్టికి వచ్చాయి. అయితే మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టకుండా నేరుగా డీబీటీ ద్వారా జనాల ఖాతాల్లోకి మేము డబ్బులు ఇస్తామని పదే పదే ముఖ్యమంత్రి చెప్తా ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఇప్పుడు ఆయన ఖాతాల్లోకి వేస్తున్నాడని పేరు చెప్పినా ఏదైతే చెత్త పన్ను, కరెంటు బిల్లు, ఏదైతే ఇంటి పన్నులు ఇవన్నీ కూడా పెంచి ఆయు మన దగ్గర నుంచే లాగి మనకి ఇస్తున్నాడు అనేది ప్రజలు ఎప్పుడో గ్రహించారు. నిన్న మొన్నటి దాకా గలం ఎవరు ఇప్పేవారు కాదు, మాట్లాడేవాళ్ళు కాదు. ఇవాళ ధైర్యంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్రజలు కూడా ఎంత కసిగా ఉన్నారంటే ఈ ప్రభుత్వాన్ని దింపేయాలి అన్న కసి వాళ్ళల్లో ఎక్కువగా ఉంది. ఈ ప్రభుత్వాన్ని సాగనంపకపోతే మన మనుగడకే ప్రమాదం అనేది వాళ్ళలో.
ఎవరైతే మీ ప్రత్యర్థి ఉన్నారో ఆళ్ల నాని గారు, ఆయన మంత్రిగా పనిచేశారు, డిప్యూటీ సీఎంగా కూడా పనిచేశారు.
మొన్న అయింది ఆయన డిప్యూటీ సీఎం కింద, అంతకుముందు రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు, ఒకసారి ఎమ్మెల్సీ చేశారు, మొన్న డిప్యూటీ సీఎం ఇచ్చారు. అసలు ఏదన్నా చిరస్థాయిగా మిగిలిపోయేటట్టు ఎవరైనా ఎన్నాళ్ళు చేసిన వాళ్ళు ఎవరైనా సరే పేరు చెప్పుకుంటే గొప్పగా ఉండేటట్టు, ఏదన్నా ఆ ఊరికి నేను ఇది చేశాను అనేది తరతరాలు చెప్పుకునేటట్టు చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. కానీ ఆయన ఏమి చేయలేదు, అసలు అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు. కోవిడ్ వచ్చినప్పుడు భోజనాలు ఎవరికి ఇద్దాం, హాస్పిటల్లో డబ్బులు ఎలా వసూలు చేద్దాం, మందుల షాపులు ఎలా డబ్బులు వసూలు చేద్దాం అని చూసుకోవడం తప్పితే సొంత స్నేహితుడిని పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేసి, నాకు కూడా తెలుసు, అతను హాస్పిటల్లో ఆ హాస్పిటల్లో ఉండటం వల్ల భయంతో అతను హార్ట్ అటాక్ పోయి చనిపోవడం జరిగింది. అంటే సొంత స్నేహితుడి పట్లే బాధ్యత వహించినోడు ఇక ప్రజల పట్ల ఏం వహిస్తాడు అనేది మీరు అందరూ కూడా తెలుసు.
గతంలో మీ సోదరులు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు, ఏలూరు ఎమ్మెల్యేగా. ఆయన చెయ్యాలనుకుని చేయలేకపోయినా ఏంటి, మీరే రేపు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ ప్రాధాన్యత ఏంటి?
రోడ్లు ట్రాఫిక్ సమస్య పూర్తిగా లేకుండా చేద్దాం అనేది ఆయన అనుకున్నారు. కొన్ని చోట్ల చేయగలిగారు, కొన్ని మిగిలిపోయినాయి. అలాగే శనివారపుపేట ఏదైతే నాలుగు లైన్లు వేశారో దాని మీద ఫ్లైఓవర్ కూడా వేసి శనివారపుపేట ప్రజలకి ఏ ఇబ్బంది లేకోకుండా చేయాలనేది ఆయన అనుకున్నారు. అది కూడా పెండింగ్ లో ఉండిపోయింది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ వన్ టౌన్ లో ఉండేది టూ టౌన్ కూడా రావాలనే ఉద్దేశంతో తంగెళ్లమూడి ఏరియాలో కూడా అంతా ఇచ్చేశారు. మరి వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఆపేయడం జరిగింది. అలాగే పార్కుల అభివృద్ధి, ఎందుకంటే అందరూ పార్కులకు వెళ్తారు, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది అనేది ఆయన అంతా కూడా ఒక ఆలోచన, ఒక సుందరవంతమైన రంగరంగ ఏలూరు ఉండాలనే ఉద్దేశంతో ఆ హాస్పిటల్ కూడా మరి ఇచ్చి సుందరీకరణ చేయాలి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా చేయవలసిన బాధ్యత మనకుంది. అలాగే ఏదైతే రోడ్లు మిగతా విస్తరణ చేయకోకుండా ఆగిపోయినాయో అవన్నీ కూడా తప్పనిసరిగా బుజ్జి గారి కన్నా కళని నిజం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది.
ప్రచారంలో భాగంగా మీరు ఏలూరులో IT పరిశ్రమలు స్థాపన చేస్తా ఉంటున్నారు. అయితే ఏలూరుకి IT పరిశ్రమల స్థాపనకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
IT పరిశ్రమలు స్థాపించాలి అంటే చిన్న చిన్న కంపెనీలు, అంటే ఒక యాభై నుంచి అరవై మంది వంద లోపు పనిచేసే కంపెనీలు పదిహేను పదహారు దాకా నా ఎంక్వైరీలో తెలిసి నేను వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్న జరిగింది. ఏదైతే క్యాపిటల్ సిటీ ఇక్కడ ఉందో ఈ వంద నూట యాభై రెండు వందల మంది అంటే, ఎందుకనంటే ఈ సబ్ IT company లాగా వీళ్ళకి వర్క్ ఇచ్చేస్తారు, ఈ వర్క్ కంపెనీకి ఇస్తే వీళ్ళు ఇక్కడ పెట్టుకుని చేస్తారు. అలాగా మినీ IT hub కింద ఏదైతే డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఏలూరులో ఉందో దాన్ని IT hub కింద మనం తయారు చేస్తే ఇక్కడ ఉపాధి వస్తుంది. డెఫినెట్ గా ఇక్కడ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నారో వాళ్ళందరూ చదువుకుంటారు. ఎందుకంటే పెద్దగా ఎక్కడో ఎక్కడికో వెళ్ళి చేసుకునే దానికంటే ఇక్కడైతే కొద్దిగా వాళ్ళకి జీతం తక్కువ వచ్చినప్పటికీ కూడా లోకల్ గా ఉంటారు కాబట్టి వాళ్ళకి సరిపోద్ది.
ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది? కూటమి అభ్యర్థిగా మీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఆల్రెడీ ఎంప్లాయీస్ వేశారు, ninety percent of the votes employees వేసిన ఓట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి వెళ్తాయి. వాళ్ళు ఏ కసి ఉందనేది అంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే దాంట్లో మా పాత్ర ఉండాలి అన్న కసి ఎంప్లాయీస్ చూపించారు. అలాగే ఈ రోజున ప్రజల్లో కూడా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడే నేను నేను చేసిన ఎంక్వైరీలో ఎవరైనా సరే ఈ ప్రభుత్వం పట్ల పర్వాలేదు, ఈ ప్రభుత్వం బాగానే చేసింది అన్న వాళ్ళు ఒక్కడు కూడా కనిపించలే. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ఉన్నారు. వీళ్ళు ఊహించని మెజార్టీలు ప్రతి ఒక్కరికి దగ్గర కూడా వస్తే, ఏదంటే హుద్దుత్ తుఫాన్ ఏ విధంగా అయితే వచ్చిందో రేపు రాబోయే ఎలక్షన్ కూడా ఆ తుఫాన్ కంటే ఎక్కువగా ఓట్ల తుఫాన్ వస్తుంది. తప్పనిసరిగా ఆ తుఫాన్లో జగన్మోహన్ రెడ్డి గారు కొట్టుకెళ్ళిపోవటం ఖాయం.
ఇది బడేటి రాధాకృష్ణయ్య గారి మనోగతం. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV న్యూస్, ఏలూరు.